హాయ్ అండి, నేను మీ వెంకట్ మ్యాట్రిక్స్. మ్యాట్రిక్స్ అంటే ఆక్వా పరివారం. మనము మచిలీపట్నం మండలం గిలకలదిండి గ్రామం శ్రీనివాసరావు గారి వద్ద ఉన్నాం. నేను వైట్ గట్ ప్రివెంటివ్గా ఎంజోలాక్ ఆల్వేస్ వాడడం జరిగింది. దాని ప్రభావం ఎలా ఉంది, అది ఎలా పనిచేసిందో ఆయన మాటలలోనే తెలుసుకుందాం.
నా పేరు శ్రీనివాసరావు, మాది మచిలీపట్నం. అయితే బందరకోటలో చిలకలం దగ్గరలో చెరువులు చేస్తున్నా 12 ఎకరాలు. నేను ఏసీ 70 డేస్ అవుతుంది. 35 డేస్ తర్వాత నాకు వైట్ గట్ అయితే బయటకు కనిపించలేదు, కానీ గట్లో వైట్ ఫీకల్ మ్యాటర్ కనిపించడం వలన గ్రోత్ స్లో అయిపోతుంది. ఫీడింగ్ కూడా స్లోగా ఉంది. అంటే అంతకుముందు నేను ట్రై చేయలేదు, వాటి మూలంగా కొంచెం పొల్యూషన్ ఎంజాలేసి పెట్టాను. ప్లస్ 5 కిలోలు 5 డబ్బాలకు ఒక డబ్బా ఫ్రీ ఇచ్చారు. తర్వాత ఒక 10 డేస్ పెట్టిన తర్వాత ఆఫ్ చేసాను. ఆఫ్ చేసినా నాకు ఏమవుతుందంటే రొయ్య యొక్క స్ట్రెస్ అయిపోయి డివో లెవెల్స్ తగ్గిపోయి అంతకుముందు కల్చర్ రిపేర్ చేయకపోవటం మూలంగా రెడ్ కలర్ విబ్రియో టైప్ కనిపించాయి. అప్పుడు మోల్టింగ్ టైంలో డెడ్లు కూడా వస్తూ ఉండే. అలాంటప్పుడు మరి ఆల్వేస్ నేను పెట్టినప్పుడు ఫీడింగ్ బాగా ఎత్తుకుంది. తర్వాత డెడ్లు కూడా తగ్గటం, ఆ యొక్క ట్రస్ మామూలుగా రెడ్ కలర్ తగ్గిపోయి యాక్టివ్గా మంచి ఫ్రెష్ కలర్ కనిపించడం జరిగింది. ఇక అందుకని 2 రోజులు గ్యాప్ ఇచ్చి మూడో రోజు ఆల్వేస్ పెట్టుకోవటం అలా చేస్తున్నాను. మంచి రిజల్ట్ వస్తుంది ప్రస్తుతానికైతే.
ఎన్ని రోజులు అయింది సార్ ట్యాంక్?
ఇప్పుడు 70 డేస్ అవుతుంది.
ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు?
35 డేస్ నుంచి
బాగుంటుంది. వైట్ గట్ అనే కనిపించదు 70 డేస్ వరకు.
లేదండి, నాకు నేను ఆల్వేస్ మంచి రిజల్ట్ వచ్చిందండి. ఆల్వేస్ ఏమైందంటే నాకు ఈవినింగ్ టైం 6 అయ్యేసరికి నెట్లు అయిపోయేసరికి రెడ్ కలర్ వచ్చేసాయి. డివో లెవెల్స్ పడిపోయి స్ట్రెస్ అయిపోవటం మూలంగా నాకు చాలా టెన్షన్ వచ్చేసేది.
ఫ్రెష్ అయిపోతుంది.
ఇది పెట్టిన తర్వాత నాకు ఆ కంప్లైంట్ బాగా తగ్గింది. స్ట్రెస్ ఆ యొక్క రెడ్ కలర్ పోవటం అనేది బాగా మంచి రిజల్ట్ వచ్చింది.
ప్రభావం పోవడం అనేది. ఫీడ్ టేకింగ్ ఎలా ఉంటుంది సార్ మరి?
ఫీడింగ్ కూడా కొన్ని ఈ 2 ట్యాంకులు అయితే మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి. ఈ ట్యాంక్ స్లోగా పెట్టాను, ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు రిజల్ట్ బాగుంటుంది.
ఓకే.
ఇంకా ఒక 10 డేస్ పెట్టుకుంటే బాగుంటుందని ఆలోచన ఉన్నాను, మంచి రిజల్ట్ వస్తుందని. నేను ఎన్నో మెడిసిన్స్ పెట్టానండి. ఇది వరకు వైట్ గట్ వస్తే హై ప్రోటీన్ ఫీడ్ పెట్టేవాళ్ళమే, మంచి రిజల్ట్ వచ్చేది. కానీ ఈ 3 years నుంచి ఆ రిజల్ట్ రావట్లా. ఇప్పుడు నాకు కొంచెం బెటర్ రిజల్ట్ ఏంటంటే ఈ ఆల్వేస్ ఎంజాయ్లకు మంచి రిజల్ట్ కనపడుతుంది మనకి. అంతకుముందు కూడా నేను వేరే చోట కూడా 20 ఎకరాలు చేస్తున్నాను. అక్కడ కూడా ఎన్ని మెడిసిన్ పెట్టినా కంట్రోల్ అయ్యే కాదు. ఈ 2 పెడితే నాకు మంచి రిజల్ట్ వస్తుంది. మామూలుగా ఏమవుతుందంటే వచ్చినా కూడా పెట్టినప్పుడు మా సర్వేలో నిలబడటం బాగుంటుంది.
బాగా నిలబడి
కొంచెం మెడిసిన్లో ఇదే కొంచెం బెటర్ అనిపిస్తుంది వైట్ గట్ విషయంలో. Thanks అండి ఈ మెడిసిన్ మాకు అనుకూలంగా ఇస్తున్నందుకు. మరి సమ్ పర్సంటేజ్ కూడా మంచిగా ఇస్తున్నారు. నెక్స్ట్ 5 కిలోలకి 1 కిలో ఫ్రీ అలా ఇస్తున్నారు. మాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. Thank you sir. Royye raju, Royye raju, Royye raju మహారాజు.
రొయ్యరైతే మహారాజు.
matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 99 3333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.